హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు బారి. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు పిల్ల తల్లి గొర్రెలు అనేది వస్తాయి. ముదురు పిల్లలు అనేది కనిపించవు మనకి. మ్యాక్సిమం ఒక వారం పది రోజులు, ఒక ఇరవై రోజుల పిల్లలు మాత్రమే మనకి కనిపిస్తున్నాయి కదా, ఆ సైజు పిల్లలు మాత్రమే మనకి గొర్రెల కట్టలో కనిపిస్తాయి. ఎందుకంటే సూటి గొర్రెలు ఇప్పుడిప్పుడే ఈయడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకొక నెల రెండు నెలలు టైం పట్టింది మొత్తం మనకి పిల్ల గొర్రెలు అనేది దొరుకుతాయి మార్కెట్లో కానీ, పల్లెల్లో రైతుల దగ్గర కానీ. పిల్ల తల్లి గొర్రెలు అనేది మనకి ఇంకొక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఓకే, ఇది మనకి ఇది ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఈ వారం మనకి మార్కెట్లో రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుంటే ఎంత కొన్నారో చూపిస్తాం. తర్వాత అసలు మార్కెట్లో ఈరోజు కొనుగోలు ఉన్నాయా, లేదంటే మార్కెట్లో రేట్లు ఎక్కువ చెప్తున్నారా, లేదంటే ధరలు తక్కువ చెప్తున్నారా అనేది మనం ఒక ఐదారు కట్టలు అనేది చూపిస్తాను. తర్వాత అనేది వీడియో ఆఫ్ చేస్తాను. ఎందుకంటే ఈ టైంలో వెళ్ళి వీడియోస్ రేట్లు అడగడం కూడా కరెక్ట్ కాదు. టైం పది గంటలు దాటింది మనం, కాబట్టి ఉదయాన్నే తీసుంటే బాగుండేది. ఎందుకంటే వాళ్ళు చెప్పడానికి బాగుండేది, ఏదైనా కొనుగోలు జరుగుంటే ఎంత కొన్నారనే ఇన్ఫర్మేషన్ అనేది చూపించేదానికి బాగుండేది. కానీ నాకు లేట్ అయిపోతుంది సార్. ఇలాంటి వీడియోలు లాస్ట్లో వచ్చేళ్ళకి టైం అనేది దాటిపోతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ రావడం, లేదంటే మన వాళ్ళు ఎవరో ఒకరు వస్తే వాళ్ళతో మాట్లాడడం, మిగతా వీడియోస్ తీసుకొచ్చే లోపల ఈ టైం అవ్వడం, ఈ టైంలో మనం వెళ్ళి వాళ్ళ రేట్లు అడిగినా కూడా అన్న ఇక్కడ అమ్మలేదన్నా, ఇంటికి ఎందుకులే రేట్లు వద్దులే అనేసి కొంత చెప్పకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. అయినా సరే ఒకసారి మనం ట్రై చేద్దాం. చాలా రోజులైంది, నెల రోజుల పైన అయిపోయింది గొర్రెల వీడియో తీసి. ఈ వీడియోలో అయితే మాత్రం మనకి మార్కెట్ ఎలా ఉంది ఏంటనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. తర్వాత ఇంక కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా తీయలేకపోయాను. ఆ కటింగ్ పర్పస్ గొర్రెలు షార్ట్ వీడియో తీస్తాను. ఏ రేట్లో దొరుకుతున్నాయి, మార్కెట్లోకి వస్తున్నాయా లేదనేది షార్ట్ వీడియో కటింగ్ పర్పస్ గొర్రెల దగ్గరికి వెళ్ళి కొన్న వాళ్ళు ఉన్నారు, ఆ గొర్రెలు చూపిస్తూ ఆ డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా, లోపలికి వెళ్ళైతే ఒక ఐదు ఆరు కట్టలు అయితే చూద్దాం. కొనుగోలు అయినా జరుగుంటే ఎంత కొన్నారనేది మాత్రం ఆ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తాను. ఓకేనా, మనం స్టార్టింగ్ ఇక్కడ గొర్రెలు ఉన్నాయి. ఈ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ఏం చేస్తున్నారు, వీటికి ఎన్ని పిల్లలు వస్తాయి, పిల్లలు అనేది కూడా మనకి కనిపిస్తున్న ఆ సైజు పిల్లలు ఒక వారం పది రోజుల పిల్లలు మాత్రమే ఉంటాయి. ఏ కట్టలో కూడా ఆ సైజు పిల్లలు మాత్రం ఒక ఐదు ఆరు మాత్రమే ఉంటాయి. మిగతాయి మనకి ఒక నెల రెండు నెలలు టైం పట్టే సూటు గొర్రెలు అనేది ఉంటాయి. ఓకే, ఫస్ట్ ఈ కట్ట చూద్దాం. తర్వాత అక్కడ పిల్ల గొర్రెలు అనేది అక్కడ ఇంకొక బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ కాడికి వెళ్దాం. ఇంకా మిగతా ఇక్కడ ఉండే కట్టలు మొత్తం ఒకసారి ట్రై చేద్దాం. ఓకేనా, ఇక్కడైతే మనకి సూటు గొర్రెలే ఉన్నాయి. మ్యాక్సిమం మనకి ఒక నెల రెండు నెలలు మధ్యలో అయిన సూటు గొర్రెలు అనేది ఉన్నాయి మనకి. ఈ కట్ట మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇప్పుడు మనకి మ్యాక్సిమం గొర్రెల్లో పిల్లలు దొరికాయంటే వారం పది రోజుల పిల్లలు, ఆ పిల్లలు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. లే లే ఫోన్ ఏం కాదు కానీ ఓకే, నేను మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు. అన్న వాళ్ళని అయితే ఒకసారి చూద్దాం. పిల్లలు అని చెప్పాను కదా, పిల్లలంతా ఒక వారం రోజులు పది రోజుల పిల్లలు మాత్రమే ఉంటారు. కనిపిస్తున్నాయి కదా, ఒక వారం పది రోజులు మాత్రమే. ఏమయ్యా అమ్మలా ఏం కథలు అయితే ఎన్ని గొర్రెలున్నా?
అమ్మలా ఇంకా ముప్పై తొమ్మిది ఎనిమిది వేలు
ముప్పై తొమ్మిది గొర్రెలు. పిల్లలు ఏమన్నా మనయేనా? మన పక్కన ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయా? సూడు గొర్రెలేనా?
చూడు మొత్తం చూడు.
ఏం చెప్తున్నా చేత?
ఆయన ముప్పై
ముప్పై ఆరు వేలు చెప్పాడు.
ముప్పై ఆరు వేలు చెప్తుండు, బేరం చేసుకోవచ్చు. ఏమన్నా మన ఏం అమ్మలా అయిపోయినాయా?
మన అయిపోయినాయి.
ఉదయాన్నే అమ్మిర్రా? ఏమన్నా జరిగింది ఒక రకంగా ఈరోజు మార్కెట్?
ఏ బాబు స్పీడ్ ఏం లేదు.
అదే గొర్రెలు బట్టి పోయింది అంత మార్కెట్ అయితే పెద్దగా ఏం లేదు.
ఎంత అయినా ఇరవై రెండు ఇరవై మూడు వేలు అంటే అల్లాడిపోతుంది.
అవునవునులే. ఓకే, నీకు కట్ట అనేది మనకి ముప్పై తొమ్మిది గొర్రెలు కాదు, ముప్పై తొమ్మిది గొర్రెలు ఎనిమిది పిల్లలు. అంటే ఇక్కడ ఈ సైజు పిల్లలు ఉన్నాయి కదా, ఒక వారం పది రోజుల పిల్లలు మాత్రమే ఉంటాయి. మిగతా అయింది మనకి సూటు గొర్రెలు అనేది ఉంటాయి. జోడి వచ్చి మనకి ముప్పై ఆరు వేలు. అదేలే ఒక నెల పదిహేను రోజులు అటు ఇటు అనేది ఈయన ఒకేసారి ఏనో కానీ దగ్గరలో ఎంతాయి. ఎనిమిది పిల్లలు మాత్రమే వస్తాయి. ఈ సైజు పిల్లలు ఒక వారం పది రోజుల పిల్లలు అనేది. కొన్ని ముదిరి పిల్లలు ఉన్నాయా? అదేలే ఒక రెండు పిల్లలు. ఈ సైజు పిల్లలు అంటే జోడి అని మనకి ముప్పై ఆరు వేలు బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. లేత కట్టే మనకి ఒక ముప్పై మూడుకి అడిగారా? ఓకే, ముప్పై మూడు వేలు దాకా బేరం చేశారంట, కానీ ఆయన ఇవ్వలేదని చెప్తున్నారు. మనకి లేత కట్టే బొంతు వరుస అనేది ఉంది, కొంచెం సైజు గొర్రెలు. ఆ నాలుగు పళ్ళ మీద రెండు పళ్ళ మీద అనేది కూడా ఉన్నాయి, ఆరు పళ్ళ మీద గొర్రెలు కూడా ఉన్నాయి, కానీ సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే మనకి ఇంకొక కట్ట అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఇక్కడ కూడా ఈ సైజు పిల్ల ఎంత, ఒక వారం పది రోజుల పిల్లల, రెండు రోజులు మూడు రోజుల పిల్లలు కూడా ఉన్నాయి. ఈ సైజు పిల్లలే ఉంటాయి మ్యాక్సిమం. ఏ గొర్రెలకు వచ్చి ఇంకొక నెల రెండు నెలలు ఆగారంటే మొత్తం ఇదే సైజు పిల్లలు మొత్తం గొర్రెకు ఒక పిల్ల అనేది దొరుకుతుంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు చూద్దాం. ఏమా ఎండకి ఆ పిల్లల్ని అల్లాడిపిస్తారా? పిల్లలు దొక్కేస్తాయి. ఏ ఇంటికి తోలుకోపోతారా? ఏ అమ్మలా అమ్మలా? ఓకే, నేను ఇక్కడ మనకి సేల్ అవ్వలేదని తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ ఇంకో పిల్ల గొర్రెలు ఏదో ఉన్నట్టున్నాయి, అది చూద్దాం ఒకసారి. ఇక్కడైతే మనకి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి ఏంటో చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎలాంటి పిల్లలు ఉన్నాయి, మ్యాక్సిమం సన్న పిల్లలే ఉంటాయి. ఒక వారం రోజులు ఒక నెలలు ఒక నెల లోపల పిల్లలే ఉంటాయి. ఈ గొర్రెలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు? ఏమయ్యా పిల్ల గొర్రెలియా అమ్మలా? ఇక్కడ రేటు చెప్పడానికి ఇష్టపడడం లే, ఎందుకంటే ఈ టైంలో మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. రేట్ అడుగుతుంటే ఆయన అటు వెళ్ళిపోయాడు ఆయన, ఇంకా ఆయన ఏం అడగదాం రేటు. ఇక్కడ ఉన్నాయి కానీ గొర్రెలు అనేది ఉన్నాయి కానీ రేట్లు చెప్పేదానికి ఇష్టపడ్డం లే, ఎందుకంటే ఈ టైంలో మనం రేట్ అడగడం కూడా కరెక్ట్ కాదు. అయినా ట్రై చేద్దాం. అయినా ఇవి కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ చూద్దాం, అక్కడ ఏదైనా రేట్లు అయితే చెప్పడానికి ఏం చెప్తున్నారో చూద్దాం. మార్కెట్లో గొర్రెల కట్టలు అయితే ఉన్నాయి కానీ రేట్లే కొద్దిగా చెప్పడానికి ఇష్టపడడం లేదు మన వాళ్ళు. అయినా ట్రై చేద్దాం, నాలుగైదు కట్టలు ట్రై చేద్దాం. ఏదైనా రేట్ చెప్తే, రేట్లు అయితే కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నట్టున్నారు, అందువల్ల మార్కెట్ కొద్దిగా స్లో అయ్యింది. ఇక్కడ ఒక పెద్ద కట్ట అనేది ఉంది. ఈ కట్ట మొత్తం పిల్లలు అయితే కనిపించాల, ఓన్లీ మనకి సూటి గొర్రెలే కనిపిస్తున్నాయి. ఈ పెద్ద కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నారో చూద్దాం. ఏ అమ్మలా
ఏనా ఏడ వ్యాపారం డల్లా.
వ్యాపారం డల్లా. ఎన్ని ఉన్నాయన్న కట్ట?
ఇవి ఉన్నాయి డెబ్బై ఉన్నాయి.
డెబ్బై ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
చెప్తున్నాం ఇరవై ఆరు వేలు చెప్పాను.
జత ఇరవై ఆరు వేలు కట్ట మీద.
ఇరవై ఆరు వేలు కట్ట మీద.
ఇంకేరుకుంటే అది వేరే రేట్ ఉంటుంది.
ఏరుకుంటే ఇరవై ఎనిమిది వేలు.
అదేలే.
ఏం మదరా
ఓకే, నీ కట్టనే మనకి పెద్ద ఏమయ్యా ఏం అమ్మలా అమ్మేసి ఎన్ని తెచ్చినవా? డెబ్బై తెచ్చినా. ఏ మార్కెట్ ఎట్టుంది ఈరోజా? లేదు, మార్కెట్ లేదు. ఓకే, నీ కట్ట మొత్తం మనకి డెబ్బై గొర్రెలు అనేది ఉన్నాయి. డెబ్బై గొర్రెలు ఒక రెండు పిల్లలు మాత్రమే కనిపిస్తున్నాయి. కట్ట మీద మొత్తం కట్ట మీద జోడి వచ్చి మనకి ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏదైనా సరే లైవ్ లేక వచ్చి చూసుకొని మనం ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ అనేది ఉంది. కట్ట మీద చూస్తే పొళ్ళు లేని గొర్రెలు కానీ గుడ్డు కళ్ళు ఏదైనా ఉంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఫైనల్గా మనం మాట్లాడుకుంటే ఒక ఇరవై నాలుగున్నర ఇరవై ఐదు లోపల అనేది మనకి ఈ కట్ట అనేది రావచ్చు. ఇంకా ఇక్కడ కూడా ఒక కట్ట ఉన్నాయి, కానీ రేట్లు అడిగినా మనకి చెప్పే స్థితిలో లేరు మన వాళ్ళు. ఎందుకంటే అమ్మక ఏడ ఏడ ఆగిపోయి ఉన్నాయి కాబట్టి రేట్లు చెప్పడానికి ఇంట్రెస్ట్ ఉండదు. నేను అనవసరంగా వీడియో తీస్తున్నా. ఈ టైంలో వచ్చి తీయడం కూడా కరెక్ట్ కాదు మనం. అయినా సరే ట్రై చేస్తాను, ఎందుకంటే మన వాళ్ళకి రేట్ ఎలా ఉందనేది చూపించేదానికి ట్రై చేస్తాను. సూటు గొర్రెలే ఉంటాయి మ్యాక్సిమం, పిల్ల తెల్ల గొర్రెలు అనేది కష్టం మనకి. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఎండ అదిరిపోతుందా? మనే అన్నయ్య, మనయేనా అన్నాలయా? బ్రదర్ ఒక్కరోజు రావా? ఏం ఇంట్రెస్ట్ లేనట్టుంది పాపం, అమ్మలేదని. ట్రన్ ఒక్కరు అంతసేపు. ఏం ఆడేముందిరా అబ్బా? మీ ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏ రేటు చెప్తున్నావు చెప్పు అంతే. ఆడేముంది? ఎన్ని గొర్రెలు ఎన్ని గొర్రెలు ఉన్నాయా?
ఇరవై ఐదు వేలు చెప్తున్నాను జత. నలభై మూడు.
పిల్లల గొర్రెలు రెండు ఉంటే ఇస్తా.
ఒక్క పిల్ల ఉండేది.
పిల్ల గొర్రె చెప్పు.
సూటి ఉన్నాయి పట్టుకో.
ఒక పిల్ల గొర్రె ఒక సూడిది పట్టుకుంటా చెప్పు.
సూడు గొర్రెలే ఉంటాయి పిల్ల. ఓకేనా, ఇది వచ్చేసి మనకి నలభై నాలుగు గొర్రెలు ఉన్నాయి. నలభై నాలుగు గొర్రెలు ఒక పిల్ల అనేది ఉంది. జోడి వచ్చి మనకి ఇరవై ఐదు వేలు అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మ్యాక్సిమం చాలా వరకు అయితే గొర్రెల కట్టలు ఆగిపోయినాయి. గొర్రెల బట్టి అనేది రేట్లు ఉన్నాయి. ఇంకా పిల్ల గొర్రెలు అనేది మార్కెట్లోకి దొరికేది కష్టం బ్రదర్. పిల్ల గొర్రెలు అనేది మార్కెట్లోకి మనకి దొరికేది కష్టం కాబట్టి అర్థం చేసుకోండి. మార్కెట్లోకి మనకి పిల్ల గొర్రెలు రావాలంటే ఇంకొక నెల రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఒక నెల రెండు నెలలు అనేది పిల్ల గొర్రెలు అనేది దొరికేదానికి టైం పడుతుంది. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఉన్నాయి మనకి ఒక వారం పది రోజులు పిల్లలు. మ్యాక్సిమం పిల్ల గొర్రెలు అంటే ఈ సైజు పిల్లలే వస్తుంటాయి మార్కెట్లోకి. ఇంకా పిల్ల గొర్రెలు వచ్చినప్పుడు ముప్పై వేలు పైనే ఉంటాయి బ్రదర్. పిల్ల గొర్రెలు వచ్చాయంటే ముప్పై వేలు పైనే ఉంటాయి. ఇప్పుడు సూడు గొర్రెలు కాబట్టి మనకి మ్యాక్సిమం ఇరవై ఐదు ఇరవై నాలుగు ఆ మధ్యలో నడుస్తుంది. ఇంకా గొర్రెల బట్టి అనేది రేట్ ఉంటుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఆ గొర్రెలు అనేది పెద్దగా మార్కెట్ లేదనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఏదైనా ఒక ఐదు పది మాత్రమే కొంటున్నారు కానీ కట్టలు కట్టలు అయితే పెద్దగా కొనుగోలు అయితే లేదు. ఉదయం అనేది జరిగాయి అంటున్నారు. ఆ టైంలో తీసుంటే బాగుండేది. నెక్స్ట్ వారం తీసేదాన్ని ట్రై చేస్తాను.
ఓకేనా? ఇంకా మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా వీడియో తీద్దాం అనుకున్నా, అవి కూడా వెళ్ళిపోయినట్టున్నాయి. కటింగ్ పర్పస్ గొర్రెలు వీడియో తీద్దాం అనుకున్నా, అవి కూడా వెళ్ళిపోయినట్టున్నాయి బయటికి. నెక్స్ట్ వారం అయితే తీయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఈ వారం అయితే మనకి గూడూరు మార్కెట్లో గొర్రెల కట్టలు ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయినాయి. ఉదయాన్నే కొనుగోలు ఏదో జరిగాయి అంటున్నారు. అయినా అడిగితే పెద్ద అయితే కొనుగోలు లేవన్నానే చెప్తున్నారు. ఎందుకంటే గొర్రెలు బట్టి అనేది రేటు జరుగుతున్నాయి. ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి ఆగిపోయి కట్టలు. చూపించేంత టైం లేదు, అడిగిన రేట్లు చెప్పే అంత ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకి లేదు. నేను అడగడానికి కూడా ఈ టైంలో మనం వెళ్ళి అడగడం కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. నెక్స్ట్ వారం అయితే ఉదయాన్నే తీసేదానికి ట్రై చేస్తాను బ్రదర్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.